అమెరికా రష్యా మధ్య ఉద్రిక్తతలు క్రమంగా పెరుగుతున్నాయి. రష్యాకు సమీపంలో రెండు అణు జలాంతర్గాములను మోహరించాలన్న ట్రంప్ ఆదేశాలు ఇందుకు ఆజ్యం పోశాయి. ఫలితంగా మధ్యశ్రేణి క్షిపణులను మోహరించకుండా రెండు దేశాల మధ్య ఉన్న ఐఎన్ఎఫ్ ఒప్పందం నుంచి వైదొలుగుతున్నట్లు రష్యా ప్రకటించింది. ఈ పరిణామాలు ఐరోపా దేశాలకు ముప్పుగా పరిణమించనున్నాయి.
ఉక్రెయిన్పై యుద్ధం చేస్తున్న రష్యాను బెదిరించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ఓ తొందరపాటు నిర్ణయం ఐరోపా దేశాలకు తలనొప్పులు తెచ్చిపెట్టింది. ఇటీవలే రష్యా మాజీ అధ్యక్షుడు మెద్వెదేవ్ తమను రెచ్చగొట్టేలా మాట్లాడారంటూ ట్రంప్ రెండు ఓహైయో శ్రేణి అణు జలాంతర్గాములను రష్యా సమీపంలో మోహరించేలా ఆదేశాలు జారీ చేశారు. ఈ వైఖరిని తీవ్రంగా తప్పుపట్టిన రష్యా తమ వద్ద కూడా తగినన్ని అణు జలాంతర్గాములు ఉన్నాయని ఇప్పటికే స్పష్టం చేసింది. తాజాగా అమెరికా, రష్యా మధ్య మధ్యశ్రేణి క్షిపణుల్ని మోహరించకుండా ఉన్న ఇంటర్మీడియట్ రేంజ్ న్యూక్లియర్ ఫోర్స్ ఒప్పందాన్ని ఇకపై అనుసరించబోమని రష్యా ప్రకటించింది. పశ్చిమ దేశాలు తమ జాతీయ భద్రతకు నేరుగా ముప్పు కలిగించాయని ఆరోపించింది. ఈ క్రమంలో ఒప్పందాన్ని అనుసరించే పరిస్థితులు లేవని తేల్చి చెప్పింది. ఈ మేరకు రష్యా విదేశాంగ శాఖ ప్రకటన విడుదల చేసింది. తాము కొన్ని రకాల క్షిపణులను మోహరించకుండా స్వయంగా విధించుకున్న ఆంక్షలను ఇకపై పాటించబోమని పేర్కొంది. అమెరికా దళాలు ఫిలిప్పీన్స్లో టైఫూన్ క్షిపణి లాంచర్లను మోహరించడం, ఆస్ట్రేలియా సమీపంలోని టలిస్మాన్ సాబ్రే డ్రిల్స్లో క్షిపణులను పరీక్షించడం ఇందుకు కారణంగా వెల్లడించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అమెరికా అధ్యక్షుడు రోనాల్డ్ రీగన్, రష్యా అధినేత మిఖాయిల్ గోర్బచేవ్ ఐఎన్ఎఫ్ ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇంటర్మీడియట్ రేంజ్ న్యూక్లియర్ ఫోర్స్ ట్రీటీగా దీనిని వ్యవహరిస్తారు. ఈ ఒప్పందం ప్రకారం భూ ఉపరితలంపై నుంచి ప్రయోగించే మధ్యశ్రేణి రేంజ్ అణు క్షిపణుల మోహరింపును రెండు దేశాలు నిషేధించాయి. ఐదు వందల కిలోమీటర్ల నుంచి ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల మధ్యలో ఉండే క్షిపణులు ఈ ఒప్పంద పరిధిలోకొస్తాయి. అప్పట్లో ఐఎన్ఎఫ్ ఒప్పందం కారణంగా రెండు వేల ఆరు వందల తొంభై రెండు క్షిపణులను ధ్వంసం చేసినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఈ ఒప్పందాన్ని ప్రచ్ఛన్న యుద్ధాన్ని మలుపు తిప్పిన సంధిగా భావిస్తారు. వాస్తవానికి ఇంటర్మీడియట్ రేంజ్ క్షిపణుల మోహరింపుతో అమెరికా మిత్రులైన ఐరోపా దేశాలకే ముప్పు పొంచి ఉంటుంది. తాజాగా ఆ ఒప్పందాన్ని ఇకపై పాటించబోమని స్పష్టం చేసిన రష్యా క్షిపణులను మోహరించే అవకాశం ఉంది. వాస్తవానికి ట్రంప్ ఈ ఒప్పందం నుంచి అమెరికాను రెండు వేల పంతొమ్మిదిలోనే బయటకు లాగేశారు. రష్యా సుదీర్ఘకాలంగా ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందని ఆయన అప్పట్లో ఆరోపించారు. Nine M seven two nine లేదా ఎస్ఎస్సీ ఎయిట్ క్షిపణులను మోహరించిందని పేర్కొన్నారు. ఈ ఆరోపణలను రష్యా అప్పట్లోనే తోసిపుచ్చింది. తాజాగా ట్రంప్ అణు జలాంతర్గాముల మోహరింపు ఆదేశాలు వెలువడిన మూడు రోజులకు రష్యా కూడా ఈ ఒప్పందం నుంచి బయటకు వచ్చేస్తామని ప్రకటించింది. ఒప్పందం విషయంలో అమెరికాను పలుమార్లు హెచ్చరించినప్పటికీ పట్టించుకోలేదని రష్యా విమర్శించింది.
ఐరోపా, ఆసియా పసిఫిక్ ప్రాంతంలో మధ్యశ్రేణి, స్వల్ప శ్రేణి క్షిపణులను అమెరికా మోహరించిందని తెలిపింది.